మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా శుభాలండి ఈరోజు మనం మత్స్య సువార్త అధ్యాయాన్ని చదువుకుందాం ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగను ఆత్మ విషయమై దీనులైన వారి ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరం పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధాన పరుచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటల పలుకునప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధికమగును ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైన కొట్టివేయవచ్చితనని తలంపవద్దు నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే కానీ అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞనలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుష్యులకు ఆ లాగు చేయ వాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడనబడును అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటేను పరిశీయుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును తన సహోదరుని చూచి వ్యర్థుడ అని చెప్పువాడు మహాసభకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున నీవు బలిపీఠం వద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనానో కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడ బలిపీఠం నిధుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పించుము నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బండ్రోతుకు అప్పగించును అంతటా నీవు చెరసాలలో వేయబడదువు కడపటి కాసు చెల్లించి వరకు అక్కడ నుండి నీవు వెలుపలకి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును నీ కుడికన్ను నిన్ను అభ్యంతర పరచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నీ కుడిచెయి నిన్న అభ్యంతరపరచిన ఎడల దాని నరికి నీ వద్ద నుండి పారవేయము నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరమవును కదా నా భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలనని చెప్పబడి ఉన్నది కదా నేను మీతో చెప్పినదేమనగా వ్యభిచార కారణమును కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణం చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఎంతమాత్రము ఒట్టు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరుషలేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు నీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది కంటికి కన్ను పంటికి పనులు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము ఎవడైనా నీ మీద వాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువానికి నిన్ను అప్పు అడగగూరువాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరులను అలాగూ చేయుచున్నారు కదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి అన్ని జనులు అలాగూ చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండదరు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన మన జీవితంలో ఫలింపు చేయనుగాక ఆమేన్